తిరుమల లడ్డు విషయంలో సుప్రీంకోర్టు సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. పలు కీలక సందేహాలను కూడా సుప్రీంకోర్టు వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. లడ్డూలో కల్తీ జరిగిందన్న విషయాన్ని అప్పుడే గమనించారా, అంతకుముందు గమనించారా, గమనిస్తే ఎందుకు దిద్దుబాటు చర్యలు తీసుకోలేదు, కల్తీ జరిగిందని సాక్ష్యం ఏంటి అనే కోణంలో కూడా సుప్రీంకోర్టు సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక సెప్టెంబర్ 18న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరోపించినట్టుగా లడ్డూలో ఆ రకమైన కల్తీ కలిసిందా అనే అంశాన్ని కూడా అడ్వకేట్ని సుప్రీంకోర్టు ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఎలాంటి దాంట్లో కల్తీ పదార్థాలు కలిశాయి, ల్యాబ్కి శాంపిల్స్ పంపించారా, పంపించిన తర్వాత వచ్చిన రిపోర్ట్లని బేరీజు వేసుకొని సమర్పించారా అనే అంశాన్ని కూడా ఇటు సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక నెయ్యి విషయంలో నెయ్యి శాంపిల్స్ని సేకరించారా, లడ్డూలో కలిసిన నెయ్యికి ఇప్పుడు బయట ఉన్న నెయ్యికి బేరీజు వేసుకొని రెండు ఒకటేనా, అందులో ఒక నెయ్యి ఉంది, ఇక్కడ ఒక నెయ్యి ఉంది అనే అంశాలను క్షుణ్ణంగా పరిశీలించారా, దీనికి సంబంధించిన ప్రశ్నలన్నీ కూడా సుప్రీంకోర్టు ఈరోజు అడ్వకేట్లను అడిగిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీనికి సాక్ష్యాలు మాత్రం కావాలి, ఎందుకంటే కొన్ని కోట్ల భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ అంశం కాబట్టి ఆ ఆరోపణలు, రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు కాకుండా వాస్తవాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని కూడా సుప్రీంకోర్టు చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే కేసుని వచ్చే వారానికి మళ్ళీ వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక సున్నితమైన అంశం కాబట్టి రాజకీయ ఆరోపణలకి తావు లేకుండా వాస్తవం ఏం జరిగింది, ఇటు ల్యాబొరేటరీస్ ఏం చెప్తున్నాయి, లడ్డు విషయంలో తగిన శాంపిల్స్ ల్యాబ్స్కి పంపించిన తర్వాత నిర్ధారించుకున్న తర్వాతనే ప్రకటనలు తీయాలి తప్పితే ఊహించుకొని ఊహాగానాలకు ఆస్కారం లేకుండా ఉండాలి అనే అంశాన్ని కూడా సుప్రీంకోర్టు ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. భక్తుల మనోభావాలతో ఎవరైనా సరే చెలగాటం ఆడితే మాత్రం క్షమించేది లేదు, అది ఏ ప్రభుత్వమైనా సరే అనే అంశాన్ని కూడా సుప్రీంకోర్టు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. వచ్చే వారం ఎలా దీని తుది తీర్పు ఉండబోతుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.